ఒక కుంభాకార దర్పణం యొక్క నాభ్యంతరం ముప్పై సెంటీమీటర్లు అయితే దాని వక్రతా వ్యాసార్థం ఎంత అని అంటున్నాడు. అంటే ఇక్కడ ప్లస్లు మైనస్లు ఇచ్చిందంటే సంజ్ఞా సాంప్రదాయాన్ని పాటిస్తున్నాడు అనే విషయాన్ని మీరు గుర్తించాలి. కుంభాకార దర్పణం అంటే ఇది కుంభాకార దర్పణం, ఇది కుంభాకార దర్పణం, ఇదేంటిది, ఇది నాభి, ఇది వక్రతా వ్యాసార్థం, ఇది ధ్రువం. కిరణాలు ఇలా వస్తున్నాయి, ఏదో ఇలా వెళ్తాయి, మనకు అనవసరం. మొత్తానికైతే వాడు దర్పణం యొక్క నాభ్యంతరం ఇచ్చాడు, ఎఫ్ ఇచ్చాడు, ముప్పై సెంటీమీటర్లు అన్నాడు. ఎప్పుడైనా కుంభాకారమైన పుటాకారమైన గోళాకార దర్పణాలలో ఎఫ్కి అంటే ఇక్కడి నుంచి ఇక్కడకున్న దూరానికి, ఇక్కడి నుంచి ఇక్కడ ఆరుకి వక్రతా వ్యాసార్థాలకు మధ్య గల సంబంధం F is equal to R by two. గోళాకార దర్పణాల్లో ఇది సాటిస్ఫై అవుతుంది. అప్పుడు F is equal to F విలువ ఇచ్చాడు కాబట్టి డైరెక్ట్గా సబ్స్టిట్యూట్ చేయండి. ముప్పై is equal to నాభ్యంతరం ఇచ్చాడు, are by two, are కనుక్కోమంటున్నాడు, అరవై సెంటీమీటర్లు, అరవై సెంటీమీటర్లు. ఇక్కడ ప్లస్ మైనస్లు ఇచ్చాడు కాబట్టి కొంచెం ఆలోచించాలి మనం. ఎప్పుడైనా వక్రతా వ్యాసార్థం ఇప్పుడు కుంభాకార దర్పణం అని అన్నాడు కదా, కుంభాకార దర్పణం అని అన్నాడు కాబట్టి కుంభాకార దర్పణంలో పి నుంచి సికి కొలిసేటప్పుడు, ఇటు నుంచి ఇటు కొలిసేటప్పుడు పతన కిరణాల దిశలోనేగా మనం ప్రయాణించేది. అప్పుడు విలువ ఏమవుతుంది, ధనాత్మకం అవుతుంది. కాబట్టి ప్లస్ తీసుకోవచ్చు. ఒకవేళ ఇటు కనుక ఉన్నట్లయితే అదే కుంభాకార దర్పణం అనకుండా పుటాకార దర్పణం అంటే ఇలా వచ్చేవాళ్ళం, ఎట్లుండేది, ఇటు రావాల్సి వచ్చేది అప్పుడు కొలవటానికి. ఇది పి కదా, ఇక్కడ సి ఉంటుంది, ఇది పి, ఇది సి, ఇలా కొలవటానికి వస్తాం. అప్పుడు నెగిటివ్ తీసుకోవాల్సి వచ్చేది మనకి, కానీ ఇక్కడ ప్లస్ తీసుకోవచ్చు మనం. అంటే సింపుల్గా కుంభాకార దర్పణం యొక్క వక్రతా వ్యాసార్థం కానీ నాభ్యంతరాలు కానీ ధనాత్మకంగా ఉంటాయి. అదేవిధంగా వస్తు దూరం, ఇది ప్రతిబింబ దూరం కూడా ధనాత్మకంగా ఉంటాయి. కుంభాకార దర్పణంలో వి ఆరు ఎఫ్ ఎప్పుడు ధనాత్మకమే. ఇది స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుకుంటే. ఇంద్రధనస్సు యొక్క అసలు రూపం మనం యాక్చువల్గా భూమి మీద నుంచి చూస్తే ఇది భూమి, జస్ట్ ఇది ఇది భూమి అనుకోండి.
భూమి. ఇక్కడ నిలబడ్డ వ్యక్తి ఏంటంటే జనరల్గా ఈ హాఫ్ పార్టే చూస్తాడు. ఈ హాఫ్ పార్టే. భూమి మీద నుంచి చూస్తే అర్ధచంద్రాకారం, ఓకే. కానీ ఆకాశంలో నుంచి చూస్తే ఓన్లీ జస్ట్ ఇంతవరకు కని ఇది మొత్తం కనిపిస్తుంది. అంటే వృత్తాకారం, ఈయన ప్రకారంగా వృత్తాకారం కనిపిస్తుంది ఆకాశంలో నుంచి చూస్తే. భూమి మీద నుంచి చూస్తే ఏంటంటే ఈ పార్టే కనిపిస్తుంది, అర్ధ వృత్తాకారం. కానీ యాక్చువల్గా దీని యొక్క అసలు రూపం ఏంటంటే చూడండి, ఇది శంకు ఆకారం. శంకు ఆకారంలో ఉంటుంది దీని యొక్క అసలు ఆకారం, శంకు ఆకారంలో ఉంటుంది. ఇంద్రధనుస్సు యొక్క అసలు ఆకారం శంకు. అందుకే వాడు అసలు రూపం అన్నాడు. మనకి కనిపించే రూపం అడగల ఆయన. మనకి కనిపించేది వేరు, వేరే రూపం, కానీ అక్కడ జరిగేది వేరు. అందుకే మనకి బుక్స్లో మనకి ఓన్లీ జస్ట్ ఇంతవరకే ఇస్తాడు ఈ హాఫ్ పార్టే. కానీ కొన్ని పుస్తకాల్లో చూడండి, ఎన్సీఈఆర్టీ బుక్స్లో మనకి ఇలా ఇస్తాడు శంకు ఆకారం. అసలు ఆకారం ఏంటంటే శంకు ఆకారం. కానీ మనకి భూమి మీద నుంచి చూస్తే అర్ధవృత్తాకారం, కానీ ఆకాశం నుంచి చూస్తే వృత్తాకారం అనమాట. Circular shape when we seen from the sky, it is the semi circular shape when we seen from the earth surface, but the actual shape of the rainbow is the conical shape.
మూడవ పీరియడ్ పరమాణువులు కలిగి ఉండే మొత్తం కక్షల సంఖ్య మనకు తెలుసు. ఎనవ పీరియడ్ పరమాణువులు కలిగి ఉండే కక్షల సంఖ్య ఎన్, నాలుగవ పీరియడ్ పరమాణువులు కలిగి ఉండే కక్షల సంఖ్య నాలుగు, మూడవ పీరియడ్ పరమాణువులు కలిగి ఉండే కక్షల సంఖ్య మూడు. ఇక్కడ మూడవ పీరియడ్ పరమాణువులు కలిగి ఉండే మొత్తం కక్షల సంఖ్య మూడు. నౌ ఇంకా చూడండి, పదమూడవ గ్రూప్ పరమాణువులు అంటే మనకు రోమన్ నంబర్ త్రీ ఏ లేదా థర్టీన్ గ్రూప్ పరమాణువులు కలిగి ఉండే వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య థర్డ్ ఏ గ్రూప్ మూలకాలు కలిగి ఉండే Roman number third A group మూలకాలు కలిగి ఉండే ఎలక్ట్రాన్ల సంఖ్య వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య three. Fourth A Roman number fourth A group పరమాణువులు కలిగి ఉండే వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య ఫోర్. ఇప్పుడు సపోజ్ రోమన్ నంబర్ సెవెన్ ఉందనుకోండి, సెవెంత్ ఏ గ్రూప్ మూలకాలు కలిగి ఉండే వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య సెవెన్ అని చదువుకున్నాం. ఇక్కడ థర్టీన్త్ లేదా Roman number three A group మూలకాలు కలిగి ఉండే వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య త్రీ, అనగా three comma three. Answer first option is right అని అర్థమవుతుందండి. అనగా ఎన్నవ పీరియడ్ పరమాణువులు కలిగి ఉండే కక్షల సంఖ్య ఎన్, ఎన్నవ అంటే ఇక్కడ ఎన్నవ గ్రూపులోని వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య కూడా ఎన్గానే ఉంటుంది. రోమన్ నంబర్ త్రీ ఏ తీసుకున్నట్లయితే మూడు ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది, లేకుంటే థర్టీన్ అంటే మనం టెన్ తీసేస్తాం. రైట్.
క్రింది వానిలో బెక్వెరల్ కిరణాలు కానివి అంటున్నాడు.
ఆల్ఫా బీ ఆల్ఫా కిరణము బెక్వెరల్ కిరణమే, బీటా కూడా బెక్వెరల్ కిరణమే, గామా కూడా బీటా ఏది బెక్వెరల్ కిరణమే. కాబట్టి కానివి ఏమీ లేవు, అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఏది కాదన్నట్టు ఆప్షన్. ఓకే, ఎందుకంటే రేడియో ధార్మికత నుంచి రేడియో ధార్మికత ప్రక్రియ నుంచి ఆల్ఫా బీటా గామా కిరణాలు విడుదలైతాయి అని మనకి బెక్వెరల్ కిరణాలు ఏది బెక్వెరల్ చెప్పాడు. ఏహెచ్ బెక్వెరల్, హన్రూ సెంట్రీ బెక్వెరల్. దీన్నే రేడియో ధార్మికత అంటాడు. అంటే రేడియో ధార్మికతను కనుగొంది, సహజ రేడియో ధార్మికతను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే బెక్వెరల్. దాంట్లో నుంచి విడుదలైనటువంటి కిరణాలను బెక్వెరల్ కిరణాలు అంటారు. దాంట్లో విడు వెలువడేటటువంటి కిరణాలు ఏంటంటే ఆల్ఫా బీటా గామా. అందుకే ఈ మూడింటిని బెక్వెరల్ కిరణాలు అంటారు. కానీ వాడు కానివి అని అన్నాడు. కానివి అంటే కానివి ఏమీ లేవుగా, ఏమీ లేవు కాబట్టి ఏది కాదన్న మనం.
ఆదు థర్టీ వన్ క్వశ్చన్, ఆధునిక ఆవర్తన పట్టికలో స్కాండియం పరమాణు సంఖ్య ఇరవై ఒకటి యొక్క స్థానానికి సంబంధించి సరి అయిన వాక్యాన్ని గుర్తించండి అన్నారు. మనకి ఆధునిక ఆవర్తన పట్టికలో నిలువు వరుసలని గ్రూపులని మనకు పద్దెనిమిది నిలువు వరుసలు ఉన్నాయి. వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఉంటాయి. అడ్డు వరుసలను పీరియడ్లోని చదువుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు స్కాండియం ఇక్కడ ఉందండి. స్కాండియం యొక్క స్థానం ఇదండి. అంటే ఇక్కడ ఇది మూడవ నిలువు వరస, అంటే మూడవ గ్రూప్ అండి. అడ్డు వరుస అన్నది ఒకటవ అడ్డు వరుస, రెండవ అడ్డు వరుస, మూడవ అడ్డు వరుస, నాలుగవ అడ్డు వరుస, అంటే ఫోర్త్ పీరియడ్ థర్డ్ గ్రూప్ అని అర్థమవుతుంది. నాలుగవ అడ్డు వరుస మూడవ నిలువు వరుస స్కాండియం ఇరవై ఒకటి పరమాణు సంఖ్యది. ఇక్కడ చూడండి, నౌ ఇప్పుడు నాలుగవ పీరియడ్ సారీ నాలుగవ పీరియడ్ మూడవ గ్రూప్ అండి. రైట్, నాలుగవ అడ్డు వరుస మూడవ నిలువు వరుస. అలానే ఈ మూడవ గ్రూప్ ఒక ప్రత్యేకత ఉంది. పద్దెనిమిది నిలువు వరుసలలో అత్యంత పొడవైనటువంటి నిలువు వరుస, అత్యంత పొడవైనటువంటి గ్రూప్ ఏది అంటే మూడు గ్రూప్ అండి. లేదా రోమన్ నంబర్లలో చెప్తే థర్డ్ బి గ్రూప్ అత్యంత పొడవైనది అని చదువుకున్నాం. రైట్, నాలుగవ పీరియడ్ మూడవ గ్రూప్ అండి ఈ స్కాండియం యొక్క స్థానము, ఫోర్త్ పీరియడ్ థర్డ్ గ్రూప్ అండి.
యాంత్రిక శక్తి వీటి మొత్తం అంటున్నాడు. యాంత్రిక శక్తి అంటేనే యాంత్రిక శక్తి వేటి వేటి మొత్తం అంటే గతిశక్తి, గతిశక్తి స్థితిశక్తి, స్థితిశక్తి ఈ రెండింటి మొత్తాన్ని మనం ఏమంటామంటే యాంత్రిక శక్తి అంటాం. Kinetic energy plus potential energy is equal mechanical energy అంటాం. So mechanical energy is equal to half M V square plus M G H. ఇది అంటే ఈ రెండింటి మొత్తం యాంత్రిక శక్తి అవుతుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఉన్న ఆప్షన్ ఏం చెప్పండి, మనకి కావాల్సినటువంటిది ఇక్కడ ఉంది, గతిశక్తి మరియు స్థితిశక్తి అన్నట్టు. అంతే, ఎప్పుడైనా దీన్ని చూసి మనం జస్ట్ దాని ఒక ఆన్సర్ ఏదై ఉంటుందో అది గెస్ చేసుకొని అప్పుడు ఆప్షన్లో ఎతకాలన్నమాట. ఓకే, ఫిలమెంట్ బల్బులో నింపు వాయువు, హైడ్రోజన్ వాయువు నింపరు, క్లోరిన్ నింపరు, ఆక్సిజన్ నింపరు, ఆర్గాన్. ఆర్గాన్ ఒకవేళ ఆర్గాన్కు బదులుగా నైట్రోజన్ అని ఇచ్చినా నైట్రోజన్ పెట్టరండి. నైట్రోజను ఆర్గాన్ మిక్స్ చేస్తారు వాస్తవంగా, కానీ కొన్ని బుక్స్లో మనకి నైట్రోజన్ అని చెప్తూ ఉంటారు. ఒకవేళ నైట్రోజన్ ఆర్గాన్ వేరు వేరు ఆప్షన్లో ఉంటే నైట్రోజన్ పెట్టరండి, ప్రాబ్లం లేదు. ఒకవేళ అలా కాకుండా నైట్రోజన్ లేకుండా ఆర్గాన్ ఉంటే ఆర్గాన్ పెట్టేసి రండి. ఆర్గాన్ లేకపోయినా నైట్రోజన్ ఉందనుకోండి, నైట్రోజన్ పెట్టరండి. మనం ఆడ ఇచ్చినటువంటి ఆప్షన్ బట్టి ఫాలో కావాలి. ఓకే, ఎందుకంటే వాస్తవంగా అయితే అసలు ఏం జరుగుతుంది వ్యవస్థల్లో అంటే ఫిలమెంట్ బల్బ్లో ఈ రెండింటిని మిక్స్ చేస్తారు. వాస్తవంగా అయితే రెండు మిక్స్ చేస్తారు. కొన్ని క్వశ్చన్స్లో అంటే కొన్ని ఎగ్జామ్స్లో నైట్రోజన్ వరకే అని ఇస్తాడు, కొన్ని ఎగ్జామ్స్లో ఆర్గాన్ మాత్రమే ఇస్తాడు, కానీ రెండు కలిపి ఇయ్యడు. ఓకే, అందుకే నేను ఇక్కడ ఆర్గాన్ అని ఇచ్చాను అనమాట. ఒక దండయస్కాంతం యొక్క ధ్రువసత్వం పది ఆంపియర్లు మీటర్లు అంటే ఇక్కడ ధ్రువసత్వం అనంలోనే వెంటనే వీటి ప్రమాణాలు కూడా నోట్ చేసుకోండి మైండ్లో. పది ఆంపియర్ మీటరు మరియు పొడవు పది మీటర్లు అయితే దాని భ్రామకం ఎంత? ఎప్పుడైనా కానీ ఇదేదో అయస్కాంతం, అయస్కాంతానికి ధ్రువాలకి ధ్రువసత్వం ఉంటుంది, దాన్ని స్మాల్ ఎంతో చూపిస్తాం. ఈ అయస్కాంతం యొక్క పొడవు ఎల్, ఇది ఎల్ అయితే అంటే అయస్కాంత కేంద్రం నుంచి ఒక ధ్రువం ఎల్, ఇంకో ధ్రువం ఎల్ అయితే మొత్తం పొడవు టూ ఎల్ అవుతుంది. ధ్రువసత్వానికి టూ ఎల్కి మధ్య గల సంబంధాన్ని తెలియజేసేటటువంటి భౌతిక రాశి భ్రామకం అంటాం. అయస్కాంత భ్రామకం, అయస్కాంత భ్రామకం is equal ఇక్కడ అయస్కాంత భ్రామకం అని పెట్టుకోండి, ఎం ఇంటూ టూ ఎల్ అంటాం. ఎం విలువ ఎంత ఇచ్చాడు? పది ఇచ్చాడు, ఆంపియర్ మీటర్ అని ఇక్కడ ప్రమాణాల తర్వాత రాసుకోవచ్చు. ఇంటూ పొడవు, అయస్కాంత పొడవు టూ ఎల్ వాల్యూ పది మీటర్లు, పది ఇంటూ పది వంద ఆంపియరు మీటర్ స్క్వేర్ అవుతుంది. వంద ఆంపియరు మీటర్ స్క్వేర్. ఎందుకంటే ఇక్కడ ఆంపియర్ మీటర్ కదండి, దీనికి దీనికి ఆంపియర్ మీటరు, దీనికే మీటరు, అప్పుడు ఏమవుతుంది? ఆంపియరు మీటర్ స్క్వేర్ అవుతుంది. ప్రమాణాలు వంద ఆంపియరు మీటర్ స్క్వేర్ ఇదేగా. ఇలా ఆన్సర్. మన question number fifty six L E D symbol అడుగుతున్నాడు. ఎల్ఈడి చిహ్నం యాక్చువల్గా మనకి ఎల్ఈడి అంటే light emitting diode, full form అడిగినా చెప్పగలగాలి. ఎల్ఈడి అంటే light emitting diode. Diode symbol ఏంటంటే ఇది, దీంట్లో నుంచి లైట్ బయటకు వస్తుంది అంటున్నాడు, అంటే లైట్ ఎమిట్ చేస్తుంది అంటున్నాడు. అంటే మీనింగ్ ఏంది? ఇలా బయటకు వస్తూ ఉంది, ఇదే సింబల్. ఈ సింబల్ యాడ్ ఉంటే ఇది చూడండి లోపలికి వచ్చేటట్టుగా చేస్తున్నాడు, అంటే లైట్ అబ్జార్బింగ్ అనమాట. Absorbing diode, light absorbing diodes ఉండవు, ఎమిటింగ్ డయోడ్స్ ఉంటాయి కానీ.
ఇది మన ఆన్సర్.
పెట్రోలియం పరిశ్రమలో ఉప ఉత్పన్నం కానిది క్రింది వానిలో అన్నారు. మనకు పెట్రోలియం పరిశ్రమ శిలావరణంలో భాగం, లిథోస్పియర్లో భాగం అని చదువుకున్నాం. మరి పెట్రోలియం నుంచి బిలో ఫార్టీ డిగ్రీస్ ఎల్పిజి వస్తుంది, ఫార్టీ టు వన్ సెవెంటీ దగ్గర పెట్రోల్ వస్తుంది, one seventy to two fifty kerosene వస్తుంది, three two fifty to three fifty diesel వస్తుంది, త్రీ ఫిఫ్టీ కన్నా ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద మనకు రైట్ మనకు కోల్తార్ కానీ మైనం కానీ వస్తూ ఉంటాయండి. ఇవన్నీ మనకు పెట్రోలియం యొక్క ఉత్పన్నాలండి. మరి ఇక్కడ ఎల్పిజి దీని యొక్క ఉత్పన్నమే, మనకు డీజిల్ ఉత్పన్నమే, మైనం రోడ్డు తార్ ఉత్పన్నాలే. మరి మనకు క్వశ్చన్ ఏమడిగాడు? పెట్రోలియం పరిశ్రమలో ఉప ఉత్పన్నం కానివి అన్నాడు. మనకి ఎక్కడైనా కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ కనబడుతుందా అండి? సంపీడ్యత సహజ వాయువు ఏర్పడటం లేదు. కోక్ ఎక్కడైనా కనబడుతుందా? కోక్ వచ్చినట్లుగా లేదు. అంటే ఈ వన్ కామా త్రీలు సిఎన్జి కోకులు పెట్రోలియం పరిశ్రమ యొక్క ఉప ఉత్పన్నాలు కావు. అంటే పెట్రోలియం పరిశ్రమ నుంచి వచ్చే పదార్థాలు కావు. ఏవి? వన్ కామా త్రీలండి. అనగా one comma three second option దగ్గర ఉన్నాయి. Second option is right. Petroleum పరిశ్రమ యొక్క ఉప ఉత్పన్నాలు కానివి సంపీడ్యత సహజ వాయువు కోకండి. మూలకాల వర్గీకరణలో మూలకాల వర్గీకరణలో మొట్టమొదటిసారిగా పట్టికా రూపాన్ని ఇచ్చినటువంటి శాస్త్రవేత్త మనకు పద్దెనిమిది వందల అరవై ఐదులో రష్యా దేశానికి చెందినటువంటి డిమిట్రీ మెండలీఫ్ అరవై మూడు మూలకాలని ఏడు పీరియడ్లుగా తొమ్మిది గ్రూపులుగా మొట్టమొదటిగా పట్టికా రూపాన్ని ఇచ్చినటువంటి శాస్త్రవేత్త Dmitri Mendeleev, father of periodic టేబుల్గా ప్రసిద్ధి డిమిట్రీ మెండలీఫ్ అండి. రైట్. అనగా మూలకాల వర్గీకరణలో మొట్టమొదటిసారిగా పట్టిక టేబుల్ రూపంలో ఇచ్చింది ఎవరు? రష్యా దేశానికి చెందినటువంటి డిమిట్రీ మెండలీఫ్ అండి. ఆ విధంగా ఫాదర్ ఆఫ్ పీరియాడిక్ టేబుల్గా ప్రసిద్ధి రైట్ మనకు డిమిట్రీ మెండలీఫ్ అండి. సిక్స్టీ సిక్స్త్ క్వశ్చన్, క్రింది వానిలో ఏ మూలకం పేరును గ్రహం పేరు ఆధారంగా నామకరణం చేయబడలేదు? అంటే గ్రహం పేరు ఆధారంగా. ఇప్పుడు ఇక్కడ చూడండి, పాదరసాన్ని మనము దీనిని మెర్క్యూరీ అంటాం మనం. అంటే బుధుడు బుధుడు ఇప్పుడు మనకు బుధుడు అనే గ్రహానికి ఇంగ్లీష్లో మెర్క్యూరీ అంటాం. అంటే మెర్క్యూరీ అనే పేరు ఆధారంగా వచ్చిందండి, బుధ గ్రహం ఆధారంగా వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు నెప్ట్యూనియం ఉందండి. నెప్ట్యూనియం, నెప్ట్యూన్ ఇంద్రుడు అనే గ్రహం పేరు ఆధారంగా వచ్చింది నెప్ట్యూనియం అన్నది, నెప్ట్యూన్ అనే గ్రహం పేరు ఆధారంగా. నెక్స్ట్ యురేనియం, యురేనియం అనే మూలకం యురేనస్ వరుణుడు అనే గ్రహం పేరు ఆధారంగా వచ్చిందండి. అంటే ఈ మూడు మెర్క్యూరీ అంటే బుధుడు మెర్క్యూరీ అనే గ్రహం పేరు ఆధారంగా పాదరసం వచ్చింది. నెక్స్ట్ నెప్ట్యూన్ అనగా ఇంద్రుడు అంటాం. ఇంద్రుడు అనే గ్రహం పేరు ఆధారంగా నెప్ట్యూనియం అనే మూలకానికి నామకరణం చేశారు. నెక్స్ట్ యురేనస్, వరుణుడు అనే గ్రహం పేరు ఆధారంగా యురేనియం అనే మూలకానికి నామకరణం చేశారు. ఇక్కడ మరి పొలోనియం అనగా మనము పోలాండ్ అనే దేశం పేరు ఆధారంగా నామకరణం చేశారండి. అనగా ఇది ప్రదేశం పేరు ఆధారంగా నామకరణం చేసినటువంటి మూలకం ఇదండి. వన్ టూ త్రీలు గ్రహాల పేర్ల ఆధారంగా, మరి పొలోనియం అన్నది ప్రదేశం పేరు ఆధారంగా నామకరణం చేశారు. మరి ఇప్పుడు అలానే మనకు ఫ్రాన్షియం ఉంది, ఫ్రాన్స్ అనే ప్రదేశం పేరు ఆధారంగా వచ్చింది. అమరీషియం అనే మూలకం ఉంది, అమెరికా అనే ప్రదేశం పేరు ఆధారంగా రావడం జరిగిందండి. రైట్. బర్కలీనియం, బర్కలీ అనే ప్రదేశం పేరు ఆధారంగా రావడం జరిగింది. అలా కొన్ని ప్రదేశాల పేర్ల ఆధారంగా కొన్ని మూలకాలకు సంకేతాలు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ పొలోనియం అన్నది ప్రదేశం పేరు ఆధారంగా వచ్చింది, గ్రహం పేరు ఆధారంగా కాదు. గ్రహం పేరు ఆధారంగా ఇప్పుడు ఇంకోటి ఉంటుంది, ప్లుటోనియం. ప్లుటోనియం అనే మూలకం ప్లూటో అనే గ్రహం ఆధారంగా వచ్చిందండి. అంటే కొన్ని గ్రహాల పేర్ల ఆధారంగా వచ్చాయి. వన్ టూ త్రీ గ్రహాల పేర్ల ఆధారంగా, ఇదేమో ప్రదేశం పేరు ఆధారంగా. మనం గుర్తించవలసింది ఏంటి? క్రింది వానిలో ఏ మూలకం పేరును గ్రహం ఆధారంగా నామకరణం చేయబడలేదు, అంటే గ్రహం ఆధారంగా చేయబడలేదు, అంటే ప్రదేశం ఆధారంగా అని ఇక్కడ ప్రదేశం ఆధారంగా చేయబడింది పొలోనియం, పోలాండ్ అనే ప్రదేశం పేరు ఆధారంగా. ఫోర్త్ is the right ఆన్సర్గా అర్థమవుతుంది. ఒక పదార్థం ఏ స్థితిలో ఉన్నప్పుడు అత్యధిక గరిష్ట అంతర్గత శక్తిని కలిగి ఉంటుంది? ఘన, ద్రవ, వాయు, పైవన్నీ అని ఆప్షన్స్ ఇచ్చాడు. ఇప్పుడు మనము ఘన స్థితిని వేడి చేసామనుకోండి, ఉష్ణ శక్తిని శోషించుకొని దగ్గర దగ్గరగా అమరి ఉన్న అణువులు శక్తిని శోషించి కొద్దిగా అణువుల మధ్య దూరం పెరిగి ద్రవ స్థితిలోకి వస్తుంది. ఇంకా అలానే వేడి చేసామనుకోండి, అణువులు ఇంకా ఉష్ణ శక్తిని శోషించుకొని అణువుల మధ్య దూరం ఇంకా పెరుగు వాయు స్థితిలోకి మారుతుంది. అంటే ఇక్కడ గ్రహించిన ఉష్ణ శక్తి అణువుల మధ్య దూరం పెరగడానికి ఉపయోగపడింది. అలానే అందులో దాగి ఉంటుంది. అనగా ఘనస్థితి ఉష్ణశక్తిని శోషించుకుని ద్రవంగా మారింది, ద్రవం ఉష్ణశక్తిని శోషించుకుని వాయువుగా మారింది. అంటే దేనికి శక్తి గరిష్టం అని అర్థమవుతుంది? వాయు స్థితికి. ఎందుకంటే ఘనము ద్రవంగా మారడానికి శక్తిని శోషించాలి, అంటే ఉష్ణశక్తిని గ్రహించింది. ద్రవము వాయువుగా మారాలి అంటే శక్తిని శోషించాలి. అంటే దేనిలో గరిష్ట శక్తి ఎక్కువ? వాయువులో అంతర్గత శక్తి ఎక్కువ, అనగా థర్డ్ ఆప్షన్. ఇప్పుడు సింపుల్గా ఇప్పుడు మనం అన్నం వండుతున్నాం, అన్నం పుట్టు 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 మనమని ఇట్లా ఉడుకుతూ ఉంది. అప్పుడు చెంచాతో కలుపుతున్నప్పుడు ఒక చుక్క మన చర్మం మీద పడ్డది, అబ్బా కాలింది అంటూ ఉంటాం. ఇప్పుడు సపోజ్ అన్నం లాస్ట్కి ఉమ్మటిల్తుంది, దమ్కెళ్తుంది, వేపరైజ్ అవుతుంది. అప్పుడు మనకు నీళ్ళేమీ ఉండవు. అప్పుడు ఎటువైపు చూస్తే ఇట్లా కలిపామనుకోండి, ఒక్కసారి వేపర్ రాగానే చెంచాను కూడా వదిలేసి బాగా గాలింది అంటూ ఉంటాం. అంటే దేనికి శక్తి ఎక్కువ? నీటికా, నీటి ఆవిరికా? అంటే నీటి ఆవిరికి శక్తి ఎక్కువ. వాయు స్థితిలో ఉన్న పదార్థానికి శక్తి, అంతర్గత శక్తి గరిష్టంగా ఉంటుందండి.
యాంత్రిక తరంగాలు కానివి అంటున్నాడు. యాంత్రిక తరంగాలు కానివి అంటే మీనింగ్ ఏంది? విద్యుదయస్కాంత తరంగాలు అని. విద్యుదయస్కాంత తరంగాలన్నా యాంత్రిక తరంగాలు కానివన్నా ఒకటే. అతి నీలలోహిత వికిరణాలు యాంత్రిక తరంగాలు కావు, రేడియో తరంగాలు కావు, పరారుణ వికిరణాలు కావు. పైవన్నీ. ఆన్సర్ ఏమవుతుంది సింపుల్గా? పైవన్నీ. అంటే యాంత్రిక తరంగాలు కానివి అంటే విద్యుదయస్కాంత తరంగాలని కూడా అంటాడు ఎగ్జామినేషన్లో ఒక్కోసారి. విద్యుదయస్కాంత తరంగాలు అంటే ఈ పదానికి బదులుగా ఒక్కోసారి ఈ పదాన్ని కూడా వాడతాడు, జాగ్రత్త చూసుకోండి అని. ఇవే కాదు, ఇవన్నీ ఇవన్నీ అంటే కానివి అంటే విద్యుదయస్కాంత తరంగాలు అన్నట్టుగా. విద్యుదయస్కాంత తరంగాలు అతి నీలలోహిత వికిరణాలు, రేడియో తరంగాలు, పరారుణ వికిరణాలు, కాంతి తరంగాలు, తర్వాత ఎక్స్ కిరణాలు, గామా కిరణాలు, మనకి మైక్రో తరంగాలు, లేజర్ కిరణాలు, ఇవన్నీ కూడా విద్యుదయస్కాంత తరంగాలే. దాని మీనింగ్ ఏంటంటే ఇవన్నీ విద్యుద యాంత్రిక తరంగాలు కానివి. ఓకే, జాగ్రత్త చూసుకోండి. అంటే ఈ ఎగ్జాంపుల్స్ కూడా రాసుకోండి, మనకి ఒక పక్కన మనకి వస్తాయి. తర్వాత ఏదన్నా ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ ఇవి కాకుండా వేరే ఇచ్చినా కానీ చేయగలగాలి కదా మనం, అందువల్ల.